హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మేము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని devunikadapa వెళ్ళామండి. అనుకోకుండా స్వామివారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇక్కడ దేవుని కడపని తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అని రాసి ఉంటారు. ఇక్కడ తిరుమల కంటే ముందు స్వామివారు ఇక్కడ వెలసారట. అందుకని ఇక్కడ తొలిగడప అని పేరు. స్వామివారు చాలా తిరుమలలో ఉన్నట్లే నిలువెత్తు విగ్రహం ఉంటుంది. అలాగే అమ్మవారు శ్రీ పద్మావతి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. గజస్తంభం దగ్గర దీపారాధన చేసేవాళ్ళు చేస్తున్నారు. అలాగే చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి. స్వామివారిని చూశాక హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మా రిలేటివ్స్ని కూడా కలిసాము అనుకోకుండానే. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.